నిన్న జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఆగ్నగర్ గ్రామంలో కామ్రేడ్ మారోజు వీరన్న 63వ జయంతి సభను CPUSI party Mulugu Bhupalpally జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కామ్రేడ్ వావిలాల లక్ష్మణ్ అధ్యక్షతన నిర్వహించడం జరిగినది. ఈ సభకు ముఖ్య అతిథులుగా ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ దళిత బహుజన శ్రామిక విముక్తి జాతీయ కార్యదర్శి కామ్రేడ్ పగడాల కోదండ, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి దైద వెంకన్న హాజరైనారు.
దంచుర దంచుర దండోరా, లక్ష డప్పుల దండోరా, దంచుర దంచుర దండోరా, లక్ష డప్పుల దండోరా.
పాడర పాడు మన పాట, వేల గొంతుల నోట.
పాడర పాడర మన పాట, వేల గొంతుల నోట.
ఆడర ఆడు సిందాట, మన మాదిగలాడిన పైసాట.
ఆడర ఆడర సిందాట, మన మాదిగ జాతిల పైసాట.
బుద్ధుడు తీరుగా మంది సొత్తు మీద ఆశలేనోళ్ళురా. తోటి కులాలకు లక్ష డప్పులు, వేల గొంతుల మహా సాంస్కృతిక ర్యాలీకి మద్దతుగా CPSI party జాతీయ కార్యదర్శి కామ్రేడ్ పగడాల కోదండన్న మద్దతు తెలిపి డప్పును మోగించడం జరిగింది. మగధ సామ్రాజ్యపు చక్రవర్తులు మాదిగ జాతొల్లురా, మానవీయతను మదిలో నింపే మనసు గల్లొల్లురా, ఆది జాంబవారుంధతి నీతి గల్లొల్లురా, భాగమతి ప్రేమ గల్ల ముద్దు బిడ్డలురా, సామాజిక న్యాయం కోరే సమతావాదులురా, సామాజిక న్యాయం కోరే సమతావాదులురా, కోల్పోతున్న వాటాకై ఫైటు చేస్తున్న యోధులురా.
లక్ష డప్పులు దండోరా, వేల గొంతుల పాట ఉద్యమానికి ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ దళిత బహుజన శ్రామిక విముక్తి తన సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ, సామాజిక న్యాయ సారథ్యమే ABCD లక్ష్యంగా కొనసాగుతున్నటువంటి ఉద్యమానికి సంపూర్ణ మద్దతు CPUSI party తెలియజేస్తున్నది. తెలియజేస్తూ డప్పుతో మద్దతు తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి వర్గీకరణ. వర్ధిల్లాలి వర్గీకరణ. వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ.